హాయ్ అండి. పండగల టైంలో స్వీట్ చేయాలి అంటే మనం చేసేది పరమాన్నం. అయితే మనం నార్మల్గా పరమాన్నం ప్రిపేర్ చేసుకోవాలంటే పాలు, బెల్లం అవన్నీ కావాలి కదా. కానీ మీకు తెలుసా, అవి ఏవీ లేకుండానే కమ్మని రుచితో పరమాన్నం చేసుకోవచ్చు.
ఈ పాతకాలం వంటని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి.
దీనికి చిట్టి ముత్యాల రైస్ అయితే రైస్ ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. అవి లేకపోతే నార్మల్ రైస్ అయినా ఒక గ్లాస్ తీసుకోండి. బియ్యాన్ని 2 సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. నేను ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ ఒక గ్లాస్ తీసుకున్నాను. మెయిన్గా 2 ఇంగ్రీడియంట్స్తో ఈ పరమాన్నం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకునే రెండో ఇంగ్రీడియంట్ చెరుకు రసం. ఇదివరకు ఇది సమ్మర్లోనే మనకి అవైలబుల్ ఉండేది. ఇప్పుడు ఆల్ 365 డేస్ మనకి చెరుకు రసం దొరుకుతుంది. అల్లము, నిమ్మకాయ అలాంటి ఏమీ ఫ్లేవర్స్ లేకుండా ప్లెయిన్ చెరుకు రసం తెచ్చుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసుల చెరుకు రసం కావాల్సి ఉంటుంది మనకి. పాలు ఇష్టపడని వాళ్ళు, లేదు యానిమల్ ప్రోడక్ట్స్ ఏవి తినటానికి ఇష్టపడని వాళ్ళు ఈ స్వీట్ కనుక చేసుకుంటే వాళ్ళకి చాలా చాలా నచ్చుతుంది. పంచదార, బెల్లం వాడట్లేదు, ఏ కెమికల్స్ లేని ఈ చెరుకు రసంతో మనం ఇవాళ పరమాన్నం చేయబోతున్నాం. ఈ సింపుల్ అండ్ టేస్టీ పరమాన్నం తయారీకి ఒక గ్లాస్ బియ్యం, 5 గ్లాసుల చెరుకు రసం, అంతే మనకు కావాల్సినవి మెయిన్గా. ఓకేనా? ఇప్పుడు ఈ చెరుకు రసాన్ని మనము పొయ్యి మీద పెట్టి కాసేపు మరగనిద్దాము. స్టవ్ ఆన్ చేసి కాసేపు ఆ చెరుకు రసాన్ని మరిగిద్దాం. ఈ మరుగుతున్న టైంలో పైన కొంచెం తెల్ల తెల్లగా వస్తే అదంతా కూడా తేటలాగా అది తీసేయాల్సి ఉంటుంది. ఆ పైన ఉన్న వైట్ది తీసేద్దాం. నాకు ఎక్కువేం రాలేదు, ఒక్కొక్కసారి బాగా వస్తుంది ఆ వైట్ది. అలా వచ్చినప్పుడు అదంతా కూడా తీసేయాల్సి ఉంటుంది. సమ్మర్ టైంలో దొరికే చెరుకు రసంతో చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. మంచి చెరుకు వస్తుంది కదా ఆ టైంలో. అయితే ఈ మరుగుతున్నప్పుడు చిన్న చెక్క, దాల్చిన చెక్క, ఇంకా ఒక 4 యాలక్కాయలు కొట్టి దంచి వేసేద్దాం. ఆ మరుగుతున్న దానిలో ఒక గంట పాటు నానబెట్టుకున్న రైస్ ఇది మొత్తం వేసేసి చక్కగా ఉడకనివ్వాలి, అంతే. ఇప్పుడు మూత పెట్టి ఉడకనిద్దాము. కానీ అడుగు పట్టకుండా కాసేపటికోసారి ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కాసేపు ఉడకనిద్దాం. వీగన్ డైట్ చేసేవారు పాలు అస్సలు ముట్టుకోరు కదా, వాళ్ళకి ఇది మంచి ఆప్షన్. మనకు కూడా బెల్లము, షుగర్, నెక్స్ట్ పాలు లేకుండా ఈ పరమాన్నం, ఇది చెప్పాలంటే స్వీట్ ప్రియులకు సరికొత్త రుచిని అందిస్తుంది.
రైస్ చాలా వరకు ఉడికిపోయింది, కానీ ఇంకా ఆ పాకం ఉంది కదా, ఇంకా అది కూడా దగ్గర పడేట్టు ఉడకనిద్దాం. ఇదండి, ఇలా దగ్గర పడ్డప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీనిలో ఇప్పుడు మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ కాస్త నేతిలో వేయించుకొని వేసేయటమే. ఓ బాండీలో కాస్త నెయ్యి వేసుకొని దానిలో మీకు కావలసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేశాను. ఎండు కొబ్బరి కూడా చాలా బాగుంటుంది. ఇది కొంచెం పరమాన్నం, కొంచెం చక్కెర పొంగల్ని గుర్తు చేస్తుంది. కానీ మొత్తం మీద ఆ చిట్టి ముత్యాల ఫ్లేవరు చెరుకు పానకంలో ఉడికిన తర్వాత చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ఒక శుక్రవారం అమ్మవారికి ఇలా కూడా నైవేద్యం చేసి పెట్టండి. చెరుకు రసం తెచ్చుకుని రెడీ పెట్టుకున్నట్టయితే తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో పరమాన్నాన్ని రెడీ చేసుకోవచ్చు. నట్స్ అన్నీ వేగిపోయిన తర్వాత దీన్ని కూడా పరమాన్నంలోకి వేసేద్దాం. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా వావ్ అని లొట్టలేసుకుంటూ తింటారు. ఇది పరమాన్నం చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఇలా చెరుకు రసంతో ఒకసారి పరమాన్నం చేసి పెట్టండి. ఇది చాలా పాతకాలం నాటి స్వీట్ రెసిపీ. ఇది సమ్మర్లో దొరుకుతుంది కదా చెరుకు రసం, అలా వాళ్ళు ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. అయితే మనకు ఇప్పుడు ఆల్ 365 డేస్ మనకి చెరుకు రసం అవైలబుల్ ఉంటుంది. కాబట్టి మనం పరమాన్నం చేసుకుందాం అనుకున్నప్పుడు ఒకసారి ఎప్పుడు పాలతో కాకుండా నెక్స్ట్ బెల్లము పంచదారలు యూస్ చేయకుండా ఇలా ఒకసారి ట్రై చేద్దాం. స్వీట్ తినే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా నచ్చుతుంది. చెప్పాను కదా, కొంచెం చక్కెర పొంగలి, కొంచెం పరమాన్నం, రెండు టేస్ట్ల కాంబినేషన్లో ఉంటుంది ఇది. ముఖ్యంగా బెల్లము పంచదార ఇష్టపడని వాళ్ళు, ఇంకా పాలు కూడా ఇష్టపడని వాళ్ళకి ఇది చాలా చాలా నచ్చే స్వీట్.